అందరికీ స్వాగతం. ఈరోజు మనం చూడబోయేదేదో మామూలు ప్రోగ్రాం గురించి కాదు. ఇది వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితాల్లో ఒక మార్పు తీసుకురావడానికి డిజైన్ చేసిన ఒక ప్రత్యేకమైన ఉద్యమమన్నమాట. దాని బ్లూప్రింట్ ఏంటో చూద్దాం. ఈ ప్రయాణంలో ప్రతి అడుగును మనం లోతుగా పరిశీలిద్దాం రండి.
సరే, ఈరోజు మనం ఏం చూడబోతున్నామంటే, ముందుగా ఇదొక ప్రోగ్రాం కాదు, ఒక ఉద్యమం అని ఎందుకంటున్నారో చూద్దాం. ఆ తర్వాత మొదటి అడుగు ఏంటి అంటే నిర్ణయం తీసుకోవడం. తరువాత శిక్షణలో రీసెట్ మరియు ఫోకస్ గురించి తెలుసుకుందాం. ఆ తర్వాత వచ్చేది చాలా ముఖ్యం, శిక్షణ తరువాత వచ్చే కీలక మలుపు. అక్కడ ఒక సుస్పష్టమైన ఎంపిక ఉంటుందట, దాని గురించి మాట్లాడదాం. చివరిగా దీన్నొక కొలవల్లేని బహుమతిగా ఎందుకు చెప్తున్నారో చూద్దాం.
మొదటి సెక్షన్కి వచ్చేశాం. అసలు ఇది ఉద్యమం ఎందుకు, ప్రోగ్రాం ఎందుకు కాదు? ఈ అవకాశాన్ని మనం సరిగ్గా అర్థం చేసుకోవాలంటే దీని వెనుకున్న అసలు ఉద్దేశం, ఆ దార్శనికత ఏంటో తెలుసుకోవాలి. చూడండి, దీన్ని క్రియేట్ చేసిన వాళ్ళు ఇది కేవలం ఒక ట్రైనింగ్ ప్రోగ్రాం కానే కాదు, అంతకంటే చాలా పెద్దది అంటున్నారు.
అవును, వాళ్ళు దీన్ని ఒక ఉద్యమం అని పిలుస్తున్నారు. ఎందుకంటే ఇది కేవలం ఒక ట్రైనింగ్ కోర్సులా కాకుండా ఒక పెద్ద లక్ష్యంతో ముందుకు వెళ్తోందట. ఆ లక్ష్యమేంటంటే ప్రపంచవ్యాప్తంగా స్వీయ అభివృద్ధి, ఆలోచనా విధానంలో మార్పు, ఇంకా వ్యాపార విజయం సాధించడానికి సహాయపడటం. ముఖ్యంగా ఆర్థికపరమైన అడ్డంకులు ఏవీ లేకుండా దీన్ని అందరికీ అందుబాటులోకి తీసుకురావటమే దీని ప్రధాన ఉద్దేశం.
ఇక ఈ ప్రక్రియలో చాలా చాలా కీలకమైన మొదటి అడుగు గురించి మాట్లాడుకుందాం. అసలు ఏ మార్పు మొదలవ్వాలన్నా, ప్రతి విజయం మొదలవ్వాలన్నా అది ఒకే ఒక్క శక్తివంతమైన చర్యతో మొదలవుతుందని ఈ ఫిలాసఫీ బలంగా నమ్ముతుంది.
జీవితంలో ఏదైనా సాధించాలంటే దానికి స్టార్టింగ్ పాయింట్ ఒక్కటే. అదేంటంటే ఒక గట్టి నిర్ణయం తీసుకోవడం. మన జీవితాన్ని మార్చుకోవాలని ఒక బలమైన నిర్ణయం తీసుకున్నప్పుడే దాని మానసిక ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రతి గొప్ప విజయం వెనుక ఒక నిర్ణయం ఉంటుందన్నమాట. అదే మిగతా అన్ని చర్యలకు పునాది వేస్తుంది. ఈ కొటేషన్ చూడండి. దీని సారాంశమేంటంటే, మార్పు అనే తలుపును తెరిచే తాళం చెవిని అందిస్తున్నామని. అంటే ఆ మొదటి అడుగు, ఆ నిర్ణయం తీసుకునే అవకాశాన్ని ఉచితంగా ఇవ్వడం ద్వారా ఎవరైనా సరే తమ జీవితాన్ని మార్చుకునేందుకు మొదటి తలుపు తెరిచినట్టేనని వాళ్ల నమ్మకం.
సరే, నిర్ణయం తీసుకున్నారు. ఆ తర్వాతేంటి? అక్కడితో అయిపోలేదు. అక్కడి నుంచే అసలు పరివర్తనం మొదలవుతుంది. అదొక పద్ధతి ప్రకారం జరిగే శిక్షణ. మన ఆలోచనా విధానాన్ని పూర్తిగా పునర్నిర్మించుకునే దశ ఇది.
ఈ శిక్షణలో మూడు ముఖ్యమైన దశలున్నాయి. మొదటిది డిసైడ్, అంటే జీవిత దిశను మార్చుకోవాలని గట్టిగా నిర్ణయించుకుని దానికి కట్టుబడి ఉండటం. రెండోది రీసెట్, అంటే మన పాత అలవాట్లను, ఆలోచన సరళిని పక్కనపెట్టి మనసుని కొత్తగా రీబిల్డ్ చేసుకోవడం. ఇక మూడోది ఫోకస్, మన శక్తిని సరైన దారిలో పెట్టి దానిమీద పూర్తి దృష్టి పెట్టడం. ఇలా ఒక స్ట్రక్చర్డ్ పద్ధతిలో మార్పు తీసుకురావడమే లక్ష్యం. ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే, ఎంతో అనుభవమున్న నిపుణుల జ్ఞానాన్ని, వాళ్ళందరి అనుభవాన్ని ఎలాంటి ఖర్చు లేకుండా అందిస్తున్నారని చెప్పబడింది. సాధారణంగా ఇలాంటి వాటికి చాలా డబ్బవుతుంది. కానీ ఇక్కడ ఆ ఆర్థిక అడ్డంకులను తొలగించడం ద్వారా వీలైనంత ఎక్కువ మంది ఇందులో భాగం కావాలని కోరుకుంటున్నట్టు తెలుస్తోంది. సరే, ఇప్పుడు కాస్త ఆసక్తికరమైన దశకు వచ్చాం. ఈ అరవై నుంచి తొంభై రోజుల శిక్షణ పూర్తయ్యాక జీవితాన్ని మార్చేసే ఒక పెద్ద ఎంపిక మన ముందుకొస్తుంది. ఇది చాలా కీలకమైన మలుపు, ఎందుకంటే మన భవిష్యత్తు మార్గం ఇక్కడే నిర్ణయించబడుతుంది. శిక్షణ తర్వాత మన ముందు రెండు దారులు కనిపిస్తున్నాయి. ఒకటి మార్గం ఏ, అంటే స్వంతంగా వ్యాపారం మొదలుపెట్టడం. ఇందులో రిస్క్ ఎక్కువ, వ్యక్తిగత పెట్టుబడి కావాలి, లీగల్ సమస్యలు రావచ్చు, ఫెయిల్ అయ్యే ఛాన్స్ కూడా ఎక్కువే. ఇక రెండోది మార్గం బి, అంటే యాష్ ముఫర్రే కంపెనీతో కలిసి పనిచేయడం. వాళ్ల గ్లోబల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాడుకోవచ్చు, మనం నేర్చుకున్న టూల్స్నే ఉపయోగించొచ్చు, ఇంకా అప్పటికే విజయవంతమైన ఒక సిస్టంలో మనం కూడా ఒక భాగం అవ్వచ్చు. అయితే ఈ రెండు మార్గాలలో ఒకదాన్ని చాలా స్పష్టమైన, సులభమైన ఎంపికగా ఈ సోర్స్ మెటీరియల్ ఎందుకు చూపిస్తోంది? దాని వెనుకన ఉన్న కారణాలను ఇప్పుడు విశ్లేషిద్దాం. ప్రశ్న చాలా సూటిగా ఉంది కదా? ఏ దారిని సుస్పష్టమైన నిర్ణయం లేదా నో బ్రెయినర్ డిసిషన్ అని చెబుతున్నారు? సొంతంగా అన్ని రిస్కులు తీసుకోవడమా, లేక ఇప్పటికే ఉన్న ఒక వ్యవస్థలో భాగం కావడమా? ఈ విశ్లేషణలోని తర్కం ఏ మార్గాన్ని సమర్థిస్తుందో చూద్దాం. ఈ మూల గ్రంథం ప్రకారం చూస్తే మార్గం బీని ఎంచుకోవటమే తెలివైన పని అని చెప్పబడుతోంది. ఎందుకంటే సున్నా నుంచి మొదలుపెట్టే రిస్కులు ఉండవు. అప్పటికే వాళ్లు నిర్మించిన గ్లోబల్ సిస్టమ్ని మనం వాడుకోవచ్చు. ఇంకా ముఖ్యంగా ట్రైనింగ్లో మనం ఏ టూల్స్ అయితే నేర్చుకున్నామో అవే టూల్స్ ఉపయోగించి పనిచేయొచ్చు. అందుకే దీన్ని ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేని నిర్ణయంగా అభివర్ణించారు. ఇక ముగింపు దశకు వస్తున్నాం. ఈ మొత్తం ప్రక్రియను కేవలం ఒక వ్యాపార అవకాశంగా కాకుండా అంతకంటే చాలా గొప్పదైన ఒక బహుమతిగా ఎందుకు చెబుతున్నారో ఇప్పుడు చూద్దాం. దాని అంతిమ సారాంశం ఏంటి?
ఈ కృతజ్ఞతా సందేశం గమనిస్తే ఇందులో పాల్గొన్న వాళ్ల ఫీలింగ్స్ ఎలా ఉన్నాయో అర్థం చేసుకోవచ్చు. వాళ్లు దీన్ని కేవలం ఒక బిజినెస్ డీల్లా చూడట్లేదు. తమ జీవితాన్ని మార్చిన ఒక అమూల్యమైన బహుమతిగా భావిస్తున్నారని ఈ మాటలు సూచిస్తున్నాయి. మరి ఈ కొలవలేని బహుమతిలో ఏమేమున్నాయో చూద్దాం. ఒకటి, ఒక కొత్త ఆరంభం. రెండు, ప్రపంచస్థాయి విద్య, అది ఉచితంగా. మూడు, స్వీయ సాధికారతకు అవసరమైన సాధనాలు. నాలుగు, ఒక గ్లోబల్ బిజినెస్ అవకాశం. ఇవన్నీ కలిపి ఒకే ప్యాకేజ్గా అందిస్తున్నారని చెప్పబడింది.
ఈ మొత్తం ప్రయాణం టైంలైన్ ఒకసారి చూస్తే మొదటి తొంభై రోజులు శిక్షణ ఉంటుంది. ఆ తర్వాత కీలకమైన నిర్ణయం తీసుకోవాల్సిన సమయం వస్తుంది. ఇక రాబోయే నవంబర్ రెండు, రెండు వేల ఇరవై ఐదున ఒక వీడియో అప్డేట్ వస్తుందట. బహుశా అది రిజిస్ట్రేషన్ వివరాలపై మరింత స్పష్టత ఇవ్వొచ్చు. దీన్ని బట్టి ఈ ప్రక్రియ ఇంకా కొనసాగుతోందని, మరిన్ని వివరాలు రాబోతున్నాయని తెలుస్తోంది.
సరే, ఈ విశ్లేషణను ఈ ఒక్క ప్రశ్నతో ముగిద్దాం. ఇన్ని అవకాశాలు, ఇన్ని ఎంపికలు ఉన్న ఈ రోజుల్లో ఒక ఎంపికను నిజంగా బహుమతి అనిపించేలా చేసేది ఏది? అది మనకు అందించే సిద్ధమైన మార్గమా, లేక దాన్ని అందిపుచ్చుకోవడానికి మనం పెట్టే కృషినా? దీనిపై ఆలోచించండి.